సాహిత్య అభిమానులకు స్వాగతం. ఆడియో కథల ద్వారా సాహిత్యాన్ని అందరికీ చేరువ చేయాలన్నది మా అభిలాష. సమకాలీన సమాజానికి అద్దం పట్టే రచనలు చేయడం శరత్చంద్ర గారికి ఇష్టం. మానవ సంబంధాలను బలోపేతం చేసే రీతిలో సాహితీ సేద్యం సాగాలన్నది ఆయన అభిలాష, ఆకాంక్ష. స్వంత ఊరు నెల్లూరు జిల్లా కావలి. ప్రస్తుత నివాసం హైదరాబాద్. ఇప్పటి వరకు 300కు పైగా కథలు, 20 నవలలు రాశారు. ఇందులో 60కి పైగా కథలు బహుమతులు వచ్చాయి. స్వాతి, నవ్య, ఆంధ్రభూమి, ఈనాడు, సాక్షి, జాగృతి, విశాలాక్షి, సహరి, సాహో వంటి పత్రికలు బహుమతులిచ్చి ఆదరించాయి. సమాహారం, కమ్లీ పేర్లతో కథా సంకలనాలను వెలువరించారు. సాహితీ సేవలో భాగంగా తానా సాహితీ వేదికలోనూ ప్రపంచ తెలుగు మహాసభల్లో పాల్గొన్నారు. వసుమతి మాధవ సాహితీ పురస్కార గ్రహీత ఆయన. యువత చక్కటి దిశానిర్దేశంతో తమ లక్ష్యాలను చేరుకుని ఉన్నతిని సాధించాలని, అలా కాక చదువును నిర్లక్ష్యం చేసి ఉక్కగా భావిస్తే జీవితంలో అసలైన ఉక్కపోతకు గురి కావాల్సి వస్తుందని రచయిత శరత్చంద్ర గారు రచించిన ఉక్క కథ మీకోసం. సోమరాజు బ్రుకుటి ముడిపడింది. కారాపు అన్నాడు డ్రైవర్తో. డ్రైవర్ రమణ కారాపాడు. ఆ గేటు దాటి వెళ్తున్న వ్యక్తిని చూసావు కదూ అడిగాడు. చాలామంది ఉన్నారు కదా సార్ అన్నాడు డ్రైవర్. నిజమే, గేటు దాటి చాలామంది బయటకు పోతున్నారు. తనకి ఒక్కడికే అతను కనపడ్డాడు. వెంటనే పిఎస్ శ్రీకాంత్కి ఫోన్ చేసి, మన గేటు బయట సీసీ కెమెరా ఉంది కదూ అడిగాడు. ఉంది సార్, కానీ అది పని చేస్తుందో లేదో నసిగాడు. పని చేస్తే ఈరోజు అవుట్పుట్ నా ఛాంబర్లో పెట్టు, ఒకవేళ సీసీ కెమెరా పని చేయకపోతే రిపేర్ చేయించు చెప్పాడు. ఎస్ సార్ అన్నాడు శ్రీకాంత్. పావుగంట తర్వాత సోమరాజు కారు బంగ్లాలోకి నడిచింది. భర్తను చూసి లంచ్కి వస్తారని అనుకోలేదు అంది దమయంతి నవ్వుతూ. ఈరోజు మీటింగ్స్ కాన్ఫరెన్స్లు ఏమీ లేవు చెప్పాడు. పోన్లేండి, ఇలాగైనా లంచ్ మీతో చేసే అవకాశం నాకు కలిగింది అంది నవ్వుతూ. ఏదో నాతో కొత్తగా లంచ్ చేస్తున్నట్లు మాట్లాడుతున్నావే అన్నాడు నవ్వుతూ. అవును ఆఫీసర్, గత నెలలో ఎప్పుడో ఒకసారి మాత్రమే నాతో లంచ్ చేశారు అంది గుర్తు చేస్తూ. సర్లే, ఈరోజు ఒక విశేషం జరిగింది అన్నాడు. ఏంటది అడిగింది. మా మాస్టర్ కనిపించారు చెప్పాడు. ఎవరు అడిగింది. రాఘవ మాస్టారు చెప్పాడు. ఓ, మీ గురువుగారా అంది నవ్వుతూ. Yes, he is my guru, guide, philosopher, what not చెప్పాడు. ఇంటికి తేవాల్సింది అంది. సార్ మెరుపులా కనిపించి మాయమయ్యారు అన్నాడు దిగాలుగా.
మెరుపులా కనిపించి మాయమవడం ఏంటండి అంది ఆశ్చర్యంగా. నేను కారెక్కాను. ఆయన అప్పుడే మా ఆఫీస్ గేట్ల నుండి బయటకు వెళ్తున్నారు. రోడ్లో ఉన్న జనాల్లో కలిసి వెళ్ళిపోయారు. దిగి జనాల్లో పడి పరిగెత్తి ఆయన్ని క్యాచ్ చేయాలనుకున్నాను. బట్ కలెక్టర్ని కదా, బాగుండదు అని ఆగాను చెప్పాడు. డ్రైవర్ని పంపాల్సింది అంది. మన డ్రైవర్ ఆయన ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు కదా అన్నాడు. భర్త డిసప్పాయింట్మెంట్ని గమనిస్తూ, ఏదో పని ఉండే మీ ఆఫీస్కి వచ్చి ఉంటారు, ఎలాగూ వెంటనే మీ ఆఫీస్లో పని కాదు కదా, మళ్ళీ వస్తారులేండి అంది నవ్వుతూ. అదేం లేదోయ్, ఎప్పుడు ఫైల్స్ అప్పుడు క్లియర్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను చెప్పాడు. సర్లేండి, మీ స్టాఫ్ని మీరు వెనకేసుకుని రాకపోతే మరెవరు వెనకేసుకొస్తారు అంది నవ్వుతూ. గంటన్నర తర్వాత తిరిగి తన ఛాంబర్కి బయలుదేరాడు సోమరాజు. అతడు వెళ్లేసరికి పిఎస్ శ్రీకాంత్ సీసీ కెమెరా అవుట్పుట్తో రెడీగా ఉన్నాడు. తను ఎదురుగా ఉన్న స్క్రీన్ చూపిస్తూ ప్లే చేయండి చెప్పాడు. సీసీ కెమెరా అవుట్పుట్ ల్యాప్టాప్లో వేసి ఆన్ చేశాడు శ్రీకాంత్. కలెక్టరేట్ గేటు దాటిపోతున్న జనం కనిపించారు. ఒక దగ్గర సోమరాజు బ్రుకుటి ముడిపడింది. ఇక్కడ ఫ్రీజ్ చేసి జూమ్ చేయండి చెప్పాడు. శ్రీకాంత్ జూమ్ చేశాడు. సోమరాజు కళ్ళల్లో వెలుగు ఒక్కసారిగా వచ్చింది. ఎస్ మాస్టరే అన్నాడు కాస్త పెద్దగా. ఈ ఫేస్ క్యాప్చర్ చేసి ప్రింట్ తీసి ఈయన ఏ పని మీద వచ్చారో మన స్టాఫ్ని అడుగు చెప్పాడు. ఎస్ సార్ అని శ్రీకాంత్ బయటకు నడిచాడు. సీట్లో వెనక్కి జారిగిల పడ్డాడు సోమరాజు. గతం కళ్ళ ముందు పరుగులు తీసింది. హోంవర్క్ చేశావా సోము అడిగాడు రాఘవ. చేశాను సార్ చెప్పాడు సోమరాజు. లోపల నిద్రపోతున్న కొడుకు శ్రీకర్ని చూస్తూ వాణ్ణి లేపవే అన్నాడు రాఘవ. కాసేపు పడుకొనివ్వండి అంది భార్య రాగిని. వీడు చూడు ఎంత శ్రద్ధగా ఇచ్చిన వర్క్ ఎలా కంప్లీట్ చేసుకొచ్చాడో చెప్పాడు. వాడు వర్క్ కంప్లీట్ చేసుకుని వాళ్ళ మాస్టర్కి చూపుతాడులేండి అంది రాగిని నిర్లక్ష్యంగా. నువ్వు ఇలా గారాబం చేస్తూ ఉండు, దేనికి పనికి రాకుండా పోతాడు అన్నాడు కోపంగా. తండ్రి శాపాలు బిడ్డకి తగలవులేండి అంది రాగిని. సాయంత్రం కాస్త పెందలాడేరా, పండుగాడికి నువ్వులుండలు ఇష్టం, చేద్దాం అంది. సరే అమ్మా అని టీ తాగిన గ్లాస్ కడిగి తనకు కేటాయించిన సెల్ఫ్లో పెట్టి బయటకు నడిచింది రాధమ్మ. దారిలో తల్లిని అడిగాడు సోమరాజు. సర్వల్ల అబ్బాయికి నిద్ర ఎక్కువమ్మా అన్నాడు. ఆ అబ్బాయి రాత్రులు ఎక్కువసేపు మేల్కొని చదువుతాడేమోలేరా అంది. పాపం సారు పొద్దాకా ఆ అబ్బాయి గురించి టీచరమ్మతో గొడవ పెట్టుకుంటూ ఉంటారు అన్నాడు. అవన్నీ నీకెందుకులేరా, సార్ దగ్గర మంచిగా పాఠాలు నేర్చుకుని బాగుపడు అంది. అలాగే అమ్మా చెప్పాడు. రాధమ్మ భర్త రంగరాజు ఆటో నడుపుతూ ఉండేవాడు. ఒకరోజు ఆటో ప్రమాదానికి లోనయ్యి ప్రాణం పోగొట్టుకున్నాడు. రంగరాజు రోజూ వచ్చి శ్రీకర్ని కాన్వెంట్కి తీసుకెళ్తూ ఉండేవాడు.
ఒకరోజు రంగరాజు రాకపోవడంతో రాఘవ తానే అతని అడ్రస్ తెలుసుకుని వెతుక్కుంటూ వెళ్ళాడు. విషయం తెలిసి చాలా బాధపడ్డాడు. ఆ తర్వాతే రాధమ్మ రాఘవ మాస్టర్ ఇంట్లో పనికి కుదిరింది. సోమరాజు వీధి బడికి వెళ్తుండేవాడు. మా వాడికి కాస్త లెక్కలు చెప్పండి సార్ అని రాధమ్మ వినయంగా అడగడంతో రాఘవ కాదనలేకపోయాడు. రాఘవ సమీప గ్రామంలో ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాడు. కొడుకు శ్రీకర్ని కాన్వెంట్ చదువులు చదివిస్తున్నాడు. వేలకు వేలు ఫీజులు కట్టడమే కాని అతనిలో ప్రోగ్రెస్ కనిపించడం లేదు. ఒకసారి స్కూల్కి వెళ్తే, మీరు టీచరే కదా రాఘవ్ గారు, మీరు కూడా కాస్త ఇంట్లో చదివించండి చెప్పాడు ఆ స్కూల్ ప్రిన్సిపల్. రాగినికి రాఘవ్కి వచ్చే గొడవలకి ప్రధాన కారణం శ్రీకరే. పిల్లాన్ని చదువుకోమని చెప్పకపోగా వెనకేసుకొచ్చేది. అదే ఈడు పిల్లాడు సోమరాజు రాఘవ చెప్పింది తూచా తప్పక పాటించేవాడు. ఒకరోజు చాలా సంతోషంగా సోమరాజు ప్రోగ్రెస్ కార్డు తెచ్చి చూపాడు. సైన్సు లెక్కల్లో 100కి 100% మార్కులు వచ్చాయి. రాధమ్మ పొంగిపోతూ, అంతా మీ దయ అయ్యగారు అంది. నా దయ ఏముంది రాధా, వాడికి చదువు మీద శ్రద్ధ ఉంది, నువ్వు చక్కగా ఖాళీ సమయంలో దగ్గరుండి చదివిస్తున్నావు అని కితాబిచ్చాడు. కొద్ది నెలల తర్వాత సోమరాజుతో నవోదయ పాఠశాలలో ప్రవేశానికి పరీక్ష రాయించాడు. శ్రీకర్తో కూడా రాయించాడు. కానీ శ్రీకర్కి సీటు రాలేదు. శ్రీకర్ని ఒక కార్పొరేట్ హైస్కూల్లో చేర్చాడు. సోమరాజును చూడ్డానికి అప్పుడప్పుడు వెళ్తుండేవాడు రాఘవ. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక తినుబండారాలు తీసుకెళ్తూ ఉండేవాడు. శ్రీకర్ బాబు బాగున్నారా మాస్టర్ అడిగేవాడు సోమరాజు. రాఘవ నవ్వేవాడు. ఆ నవ్వులోని మర్మం సోమరాజుకు అందేది కాదు. సెలవులకు వస్తే రాఘవ మాస్టర్ ఇంట్లోనే ఉండేవాడు సోమరాజు. వీడికి కాస్త లెక్కలు చెప్పు రాజు అనేవాడు రాఘవ. సోమరాజు చెప్పడానికి సిద్ధపడితే, డాడీ ఇలాగే చెప్తుంటాడులేరా, బోర్, ఆడుకుందాం పదా అని సోమరాజును కూడా బయటకు తీసుకెళ్లేవాడు శ్రీకర్. వాణ్ణి చెడపకు రోయ్ అని వెనక నుండి అరుస్తుండేవాడు రాఘవ మాస్టర్. 10వ తరగతిలో సోమరాజు 100కి 100% మార్కులతో ఉత్తీర్ణుడైతే శ్రీకర్కి 50% దాటలేదు. రెసిడెన్షియల్ క్యాంపస్లో చేర్చాడు శ్రీకర్ని. నవోదయలోనే +2 కంటిన్యూ చేశాడు సోమరాజు. సెలవుల్లో ఇంటికి వచ్చిన శ్రీకర్ కార్టూన్ షోలు చూడడంలోనే మునిగిపోయేవాడు. తల్లి చదువుకోరా అని కదిలిస్తే ఉదయం 6 గంటల నుండి మొదలుపెట్టి రాత్రి 10 గంటల వరకు రుబ్బుతూనే ఉంటారమ్మా, ఇంటికొస్తేనే ఈ మాత్రం ఆట విడుపు అని చెప్పేవాడు. అది విన్న రాఘవ, సెలవులైతే మాత్రం చదువుకోవట్రా అని అంటే, అక్కడ చదువుకుంది చాలదా, మళ్ళీ ఇంట్లో కూడా మీరు నన్ను రుబ్బాలా, నా వల్ల కాదు అంటూ చేతులెత్తేశాడు. సెలవులకి ఇంటికి వచ్చిన సోమరాజు తన సందేహాన్ని రాఘవ మాస్టర్ని అడిగి తీర్చుకునేవాడు.
సోమరాజు శ్రద్ధని గమనించి ప్రిపేర్ అయ్యి మరీ చెప్పేవాడు రాఘవ. ఇంటర్ తర్వాత సోమరాజుకి ఐఐటిలో సీటు వచ్చింది. అతడి ఫీజులు మొత్తం రాఘవే కట్టాడు. ఈ మ్యాథ్స్ సైన్సులు నాకొద్దు అని శ్రీకర్ డిగ్రీలో చేరాడు. కాలేజీకి కూడా సరిగ్గా వెళ్లేవాడు కాదు. 2-3 సార్లు జేబులో సినిమా టికెట్లు చూసి రాఘవ కేకలేశాడు. ఎవరో ఫ్రెండ్ బర్త్డే అంటే వెళ్ళాడులేండి, కొడుకుని వెనకేసుకొచ్చింది రాగిని. బీటెక్ కంప్లీట్ అయ్యాక చెన్నైలో జాబ్లో జాయిన్ అయ్యాడు సోమరాజు. అప్పటి వరకు ఆ ఇంట్లో పనిచేస్తూనే ఉన్న రాధమ్మ కొడుకుతో పాటు వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ, మావాడు ప్రయోజకుడయ్యాడంటే అది మీరు పెట్టిన భిక్షేనయ్యా అని కాళ్ళ మీద పడింది రాధమ్మ. మీవాడు జెమ్ వజ్రం రాధమ్మా అన్నాడు రాఘవ. ఆ తర్వాత తిరిగి కలవలేదు. ఇప్పుడు కలెక్టరేట్లోకి వచ్చిన రాఘవ మాస్టర్ని చూసి ఇదంతా గుర్తొచ్చింది సోమరాజుకి. శ్రీకర్ ఏం చేస్తున్నాడు? ఎక్కడ జాబ్ చేస్తున్నాడు? రాగినమ్మ ఎలా ఉందో తెలుసుకోవాలనిపించింది. ఇప్పటిదాకా మీ మాస్టర్ని ఎందుకు కలవలేకపోయారు? అడిగింది దమయంతి. సార్ రిటైర్డ్ అయ్యారని తెలిసింది. తర్వాత ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ దర్శనమిచ్చారు చెప్పాడు సోమరాజు. ప్రయత్నం చేస్తే ఆయన ట్రేస్ చేయడం పెద్ద కష్టం కాదు కదా అంది దమయంతి. నిజమే ఒప్పుకున్నాడు. కలెక్టరేట్లో సిబ్బందిని అలర్ట్ చేసి 4 రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాత రాఘవ్ మాస్టర్ అవైలబుల్ అయ్యారు. సడన్ గా తన ముందు నిల్చున్న సోమరాజును చూసి అవాక్కయ్యారు రాఘవ్ మాస్టర్. ఏంటి మాస్టారు, ఈ జిల్లాకి నేను కలెక్టర్గా ఉన్నానని తెలిసి కూడా నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారా అడిగాడు. రాఘవ్ మాస్టర్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక నిమిషం ఏమీ మాట్లాడలేదు. సార్, ఏ ప్రాబ్లం మీద వచ్చారు అడిగాడు స్టాఫ్ని చూస్తూ, వాతావరణాన్ని తేలిక చేస్తూ. వీళ్ల గ్రామంలో నీటిలో ఫ్లోరైడ్ సమస్య ఉంది సార్. దాంతో ఫ్లోరోసిస్ బారిన పడి అక్కడి జనం సఫర్ అవుతున్నారు. వీరు ప్యూరిఫై వాటర్ కోసం దరఖాస్తు చేసుకుని ఉన్నారు. ఫండ్స్ రాలేదు కదా, అదే చెబుతున్నాను చెప్పాడు సూపరింటెండెంట్. రాఘవ మాస్టర్ వైపు తిరిగి, ఈ సమస్యని నేను పరిష్కరిస్తాను, మీరు రండి మాస్టారు అని స్వయంగా తన ఛాంబర్కు తీసుకువెళ్లాడు సోమరాజు. కలెక్టర్ సీట్లో కూర్చున్న సోమరాజుని తృప్తిగా చూసుకున్నాడు రాఘవ మాస్టారు. నాకు తెలుసు సోము, నువ్వు వృద్ధిలోకి వస్తావని అన్నాడు. ఇదంతా మీదయ్యే గురువుగారు అన్నాడు సోమరాజు. మొహమాటంగా నవ్వాడు రాఘవ మాస్టర్. ఒక్క నిమిషంలో భార్యకి ఫోన్ చేశాడు సోమరాజు. దము, స్పెషల్ గెస్ట్ని భోజనానికి తెస్తున్నాను చెప్పాడు. మీ మాస్టర్ గారు వచ్చారా అడిగింది దమయంతి ఉత్సుకతతో. ఎస్ అన్నాడు. ఇంట్రెస్టింగ్, నాకు కూడా మీ సార్ని చూడాలని ఉందండి అంది. కాసేపట్లో వస్తాం చెప్పాడు. తనకెందుకు ఇబ్బంది బాబూ అన్నాడు. అవేం మాటలు మాస్టారు, మీ ఉప్పు తిన్నవాణ్ణి ఒక్క పూట మీకు భోజనం పెట్టలేనా అన్నాడు నిష్ఠూరంగా.
టాపిక్ డైవర్ట్ చేస్తూ, మీ అమ్మగారు అదే రాధమ్మ ఎలా ఉంది అడిగాడు. సోమరాజు ముఖంలో ఒక బాధా వీచిక కదలాడింది. నా ఉన్నతిని పూర్తిగా చూడకుండానే ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది మాస్టారు అన్నాడు. అయ్యో అన్నాడు బాధగా రాఘవ. జాబ్ చేస్తూనే సివిల్స్కి ప్రిపేర్ అయ్యాను మాస్టారు. అమ్మ బెడ్ మీద ఉన్న రోజుల్లోనే నాకు ఇంటర్వ్యూ వచ్చింది. ఇంటర్వ్యూకి హాజరవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్న సమయంలో, నాది పోయే ప్రాణం నాయనా, నువ్వు వృద్ధిలోకి వస్తే ఎంతో మందికి న్యాయం చేస్తావు అంది. ధైర్యం కూడా తీసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళాను. సర్వీస్ వచ్చింది. కానీ అమ్మ మాత్రం దక్కలేదు అన్నాడు బాధగా. కొంచెం ముందుకు వంగి శిష్యుడి చేతులు తన చేతుల్లోకి తీసుకుని అనునయంగా నొక్కాడు రాఘవ. 10 నిమిషాల తర్వాత కలెక్టర్ బంగ్లాలోకి వాళ్ళ కారు ప్రవేశిస్తున్నప్పుడు, అమ్మగారు ఎలా ఉన్నారు మాస్టారు అడిగాడు. చావలేక బతుకుతుంది సోము అన్నాడు తేలిగ్గా నవ్వుతూ. ఇబ్బందిగా కదిలాడు సోమరాజు. అమ్మని చూడ్డానికి వస్తాను మాస్టారు అన్నాడు సోమరాజు. నవ్వాడు రాఘవ. ఆ నవ్వుకి అర్థం అప్పుడు తెలియలేదు. శ్రీకర్ బాబు ఏం చేస్తున్నాడు మాస్టారు అడిగాడు. వాడి గురించి ఎందుకులే, ఏదో ఒకలా బ్రతికేస్తున్నాడు అన్నాడు రాఘవ. మాస్టర్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మళ్ళీ అడగలేదు. నేను సోమరాజుని. తన ముందు నిల్చున్న వ్యక్తిని అలాగే చూస్తుండిపోయాడు శ్రీకర్. మీరు అంటూ ఒక నిమిషం అర్ధోక్తిగా చూశాడు. నేను బాస్, మీ నాన్నగారు, అదే రాఘవ మాస్టర్ గారి శిష్యుణ్ణి చెప్పాడు. అప్పుడు పోల్చుకున్నారు. జిల్లా కలెక్టర్ తమ ఆఫీస్కి వచ్చారన్న సమాచారం తెలిసి స్టాఫ్ అంతా అలర్ట్ అయ్యారు. ఆఫీస్ హెడ్ ఏకాంబరం వచ్చి నమస్కారం పెట్టి, సర్ప్రైజ్ విజిటా సార్ అడిగాడు. విజిటింగ్కి రాలేదు, శ్రీకర్ నా చైల్డ్ ఫ్రెండ్, కలిసేందుకు వచ్చాను చెప్పాడు. అవునా శ్రీకర్, ఎప్పుడు చెప్పనే లేదు అన్నాడు ఏకాంబరం. సిగ్గుపడుతూ చూశాడు శ్రీకర్. మీరు కాసేపు పర్మిషన్ ఇస్తే అలా బయటకు వెళ్ళి వస్తాం చెప్పాడు. అయ్యో అంత మాట, మేం మీ సబార్డినేట్స్ సార్, ఆర్డర్ వేయండి అన్నాడు ఏకాంబరం. శ్రీకర్ ఇబ్బందిగా కదిలాడు. పద శ్రీకర్ అన్నాడు చొరవగా సోమరాజు. కాసేపటి తర్వాత కలెక్టర్ సోమరాజు గారు రోడ్డు మీద మెత్తగా వెళ్తుంది. నేనిక్కడ పని చేస్తున్న విషయం ఎవరు చెప్పారు మీకు అడిగాడు. చాలాసేపు బ్రతిమాలించుకుని మాస్టర్ చెప్పారు చెప్పాడు. గనుల శాఖ జిల్లా కార్యాలయంలో శ్రీకర్ క్లర్క్ పనిచేస్తున్నాడు. మీరు కలెక్టర్ కావడం నాన్నకి చాలా సంతోషం కలిగించి ఉంటుంది అన్నాడు శ్రీకర్. ఇదంతా మాస్టర్ బ్లెస్సింగ్సే అన్నాడు సోమరాజు. ఇద్దరు సిటీకి కాస్త దూరంగా ఉన్న కాఫీ షాప్లో కూర్చున్నారు.
డాడీ రిటైర్ అయ్యాక విలేజ్లో సెటిల్ అయ్యారు చెప్పాడు. సార్ చెప్పారు అన్నాడు సోమరాజు. నాన్న వచ్చారా మీ దగ్గరికి అడిగాడు. దానికి సమాధానం ఇవ్వకుండా, బహువచనం ఎందుకు, సోము అని పిలువు అన్నాడు సోమరాజు నవ్వుతూ. మీరిప్పుడు జిల్లా కలెక్టర్ కదా అన్నాడు శ్రీకర్. ఈ ఫార్మాలిటీస్ మన మధ్య ఎందుకు శ్రీకర్ అన్నాడు చొరవగా సోమరాజు. నాన్న నా గురించి మీ దగ్గర బాధపడి ఉంటారు కదూ అన్నాడు గిల్టీగా శ్రీకర్. నా దగ్గర బాధపడలేదు, కానీ నీ గురించి నీ ఉనికి గురించి చెప్పడానికి చాలాసేపు తటపటాయించారు చెప్పాడు సోమరాజు. అక్కడికి కాఫీ వచ్చింది. నాన్న నా గుమస్తాగిరి గురించి చెప్పడానికి గిల్టీగా ఫీల్ అయి ఉంటారు, అందుకే వెంటనే చెప్పలేదు అన్నాడు. అలా ఎందుకు అనుకుంటావు శ్రీకర్? సొసైటీకి అందరూ అవసరమే కదా. మీ ఆఫీసులో నీ సైన్ లేకుండా ఏదైనా ఫైల్ మూవ్ అవుతుందా? అంతదాకా ఎందుకు? ఆ క్యాష్ కౌంటర్లో కూర్చున్న వ్యక్తి ఈ వెయిటర్ సాయం లేకుండా హోటల్ నడపగలడా అన్నాడు. బట్ నాన్న ఆశలు వేరు. నేను బాగా చదవాలని, పెద్ద పొజిషన్లోకి రావాలని ఆయన కోరిక. నేను ఎప్పుడూ ఆయన కోరికల్ని గౌరవించలేదు. నా కెరీర్ బాగుండాలనే కార్పొరేట్ కాలేజీలో వేశారు. అక్కడ ఉక్కపోతగా ఉండేది. ఎప్పుడు క్లాసులు, ఫార్ములా టెస్టులు అతలాకుతలం చేసేవి. బంధించి జైల్లో వేసినట్టు అనిపిస్తూ ఉండేది. ఇంటికొచ్చినప్పుడు స్వేచ్ఛా విహంగం అయ్యేవాడిని. చూస్తుండగానే నా కెరీర్ గ్రాఫ్ పడిపోయింది. గ్రూప్ 4 పరీక్ష చచ్చి చెడి రాసి ఇలా గుమస్తాగా సెటిల్ అయ్యాను అన్నాడు బాధగా. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం తాండవించింది. సమాజానికి అందరూ అవసరమే శ్రీకర్. ఏ వృత్తి కూడా చిన్నది కాదు. నేను వేసుకున్న ఈ దుస్తులు కుట్టిన దర్జీ లేకుండా ఇలా సూటు తయారయ్యేదా? చర్మకారుడి కష్టం లేకుండా నా కాళ్ళకి బూట్లు వచ్చుండేవా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. చేసే పని ఏదైనా గొప్పదే. ప్రతి తండ్రికి పిల్లల మీద ఆశలు ఉంటాయి. నిజానికి నిన్ను చదువుకోమని మాస్టర్ చెప్పినప్పుడల్లా నాకు మా నాన్నే గుర్తుకొచ్చేవాడు. మా నాన్న ఉంటే నన్ను కూడా ఇలా గైడ్ చేసేవాడు కదా అనుకునేవాణ్ణి. పైగా అమ్మ పని మనిషిగా పడే కష్టం నన్ను అనుక్షణం మోటివేట్ చేసేది. బట్ కలెక్టర్ కావాలన్న ఆకాంక్షకు కారణం మాత్రం టీచరమ్మగారే, అదే మీ అమ్మగారు అన్నాడు. ఒక నిమిషం ఆశ్చర్యపోయాడు శ్రీకర్. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు సోమరాజు. ఆ రోజు నాకు బాగా గుర్తు. ఐఐటి సీటు సాధించి స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చాను. అమ్మ అప్పటికే ఇంట్లో ఏదో పని చేస్తుంది. నన్ను చూసి, రారా సోము, ఉదయం పేపర్లో నీ ఫోటో చూశాను అంది ఆప్యాయంగా. నేను స్వీట్ బాక్స్ టీచరమ్మ చేతికిస్తూ, మాస్టర్ లేరా అమ్మా అని అడిగాను. టీచర్స్ యూనియన్ మీటింగ్ ఉందని వెళ్ళారు నాయనా, వచ్చేస్తారు కూర్చో అంది. ఆ ఇంటి పని మనిషి కొడుకుని అన్న స్పృహ నాకు ఉంది. అమ్మ ఎదురుగా కూర్చోడానికి కూడా నేను సాహసించలేదు. కూర్చో సోము అని తనే నన్ను భుజాలు అదిమిపెట్టి కూర్చోబెట్టింది. బిడియంగా కూర్చున్నాను.
నీలాంటి వజ్రం తన కడుపున పుట్టడం రాధమ్మ అదృష్టంరా అంది. నేను కాస్త సిగ్గుపడ్డాను. శ్రీకర్ బాబు ఏడమ్మా అడిగాను. వాళ్ళ ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అయిందట్రా, వెళ్ళాడు అని చెప్పింది. అమ్మ ముఖంలో ఏదో నిరాశ కనిపించింది. నాకు కాఫీ అందిస్తూ, లేక లేక 10 ఏళ్ల తర్వాత పుట్టాడని వాణ్ణి గారాబం చేశాన్రా, వాడు ఇలా అవుతాడనుకోలేదు. కొడుకుని చెడగొట్టానని మీ మాస్టర్ నాతో సరిగ్గా మాట్లాడడం మానేశారు. మనసు బాధగా ఉంటుంది. ఒకరోజు కోపంతో, మీకు ఆ సోమరాజు అంటేనే ప్రేమ, వాణ్ణి దత్త తీసుకోండి, నేను నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పాను అందట. ఎప్పుడు టీచరమ్మ పైన చేయి చేసుకుని మాస్టరు చెంప మీద కొట్టారట. నిన్ను చూస్తే చూడముచ్చటగా ఉందిరా సోము, నువ్వు ఇంకా ఎదగాలని దీవించింది. ఐఐటి సీటు సాధించిన చాలా మంది తమ భవిష్యత్ లక్ష్యం సివిల్స్ అన్నారు. నువ్వెందుకు సివిల్స్ టార్గెట్ చేయకూడదురా అని అడిగింది. అంత డబ్బు మాకెక్కడిదమ్మా, ఇంజనీరింగ్ పూర్తి చేసి జాబ్ చేసుకుంటాను, అమ్మను బాగా చూసుకుంటాను అని చెప్పాను. సంకల్పం ఉంటే సాధ్యం కానిదేముందిరా, నేను కూడా నీకు అమ్మనే, ఈ అమ్మ కోసం నువ్వు కలెక్టర్వి కావాలి అంది. ఏమీ అర్థం కాని మా అమ్మ అక్కడ నిల్చుని వింటూ ఉంది. నిజానికి టీచరమ్మ కోరిక తీర్చడానికే నేను కలెక్టర్ అయ్యాను. సోమరాజు చెప్పడం ఆపాడు. శ్రీకర్ కళ్ళల్లో కన్నీళ్లు. అమ్మ కోరిక ఏ ఒక్కటి నేను తీర్చలేదు బాస్. నాన్న ముందు నన్ను వెనకేసుకొచ్చేది, కానీ చాలా సందర్భాల్లో బాగా చదువుకోనన్నా నాన్న పేరు నిలబెట్టాలి అనేది. నేను హేళనగా నవ్వి, నాన్న బడిపంతులే కదా, అది కూడా గొప్పేనా అని అవహేళన చేసేవాడిని. టీచర్ జాబ్ మహోన్నతమైందిరా, ఆ టీచర్లే సమాజంలో ఎంతో మందిని డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లుగా మారుస్తారు అనేది. మళ్ళీ నేను నవ్వేవాణ్ణి. అమ్మ నిరసనగా చూసేది అంటూ ఆపాడు. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. ఆ అమ్మని చూసి 7 ఏళ్లయ్యింది. తనని చూడ్డానికి ఇక రావద్దని హెచ్చరించింది. వస్తే చనిపోతానని హెచ్చరించింది. భయంతో వెళ్లడం మానేశాను. అమ్మతో మాట్లాడకుండా ఉండడం నిజంగానే ఉక్కపోతగా ఉంది. చదువుకునేప్పటి ఉక్కపోత కంటే ఇది 100 రెట్లు ఎక్కువ అన్నాడు శ్రీకర్. అతడి కళ్ళలో నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి. అంతా నాకు తెలుసు శ్రీ అన్నాడు సోమరాజు. ఆశ్చర్యపోతూ చూశాడు శ్రీకర్. ఇక్కడికి రాకముందు అమ్మ దగ్గరికి వెళ్ళాను. నాన్నగారి స్వగ్రామంలో మంచినీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేశాను. నీ గురించి అడిగితే అమ్మ ముఖం తిప్పుకుంది. విషయం నాన్నగారి ద్వారా, అదే మాస్టర్ గారి ద్వారా తెలిసింది. నీకు 2 కొడుకులమ్మా అన్నాను. అమ్మ కళ్ళు ఆనందంతో విప్పారాయి. పద శ్రీకర్, అమ్మ దగ్గరికి వెళ్దాం, నీ తరపున నేను క్షమాపణలు అడుగుతాను అన్నాడు సోమరాజు. మంత్రముగ్ధుడిలా వెంట నడిచాడు శ్రీకర్. రచయిత శరత్ చంద్ర గారి కలం నుండి జాలువారిన ఉక్క అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.